అల్లూరి సీతారామరాజు జిల్లా అరకు నియోజకవర్గంలో అరకు మండల గ్రామ కమిటీ క్లస్టర్ బూత్ నియోజకవర్గం అనుబంధ కమిటీ నిమత్ ప్రమాణ స్వీకారం T D P Araku incharge A P R T C zonal chairman Donnudora మరియు శివరామకృష్ణ ద్వారా ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాయకులు కొర్ర సుబ్బారావు మరియు కొర్ర జగబంధు లోకోయి మాదేవ్, కొర్ర రామ్మూర్తి, పాంగిరాజు, తెలుగు యువత మహిళా మండల అధ్యక్షులు మరియు అనంతగిరి మండల అధ్యక్షులు సుబ్బారావు, నరేంద్ర తదితరులు పాల్గొన్నారు.
మెయిన్ కమిటీలు, మండల, క్లస్టరు, యూనిట్, బూత్ కమిటీలు ప్రమాణ స్వీకార మహోత్సవానికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులందరికీ, ఎందుకంటే చాలా మంది ఉన్నారు, ఇప్పటి వరకు పార్టీని నడిపించి ఈ ఏజెన్సీ ప్రాంతంలో ఈ తెలుగుదేశం పార్టీని తెలుగుదేశం జెండా రెపరెపలాడించినటువంటి పార్టీ పెద్దలందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, అలాగే విచ్చేసినటువంటి నూతన కమిటీ, కొత్త కమిటీ సభ్యులందరికీ, మండల కమిటీ వీళ్ళందరికీ ముందు శుభాభినందనలు తెలియజేస్తూ, మన పార్టీ అధినేత గౌరవనీయులు ముఖ్యమంత్రి, అలాగే మన యువ నేత లోకేష్ అన్న గారి కార్యక్రమం జరుగుతూ ఉంది. పదవులు ప్రతి ఒక్కరికి ఎప్పుడైతే లోకేష్ గారి ఆలోచన ఒకటే, ప్రతి ఒక్కరికి పదవులు, పార్టీ పదవులు ఇవ్వాలి, పార్టీ నిర్మాణం జరగాలి, క్షేత్రస్థాయిలో వాళ్ళు కార్యక్రమం చేయాలి అనే ఉద్దేశంతో ఇప్పటి వరకు పార్టీ పదవులు పొందడమే కానీ ప్రమాణ స్వీకారం అక్కడక్కడ జరిగితే కొన్ని కొన్ని చోట్ల జరిగేది కాదు. కానీ ఇక్కడ ప్రతి నియోజకవర్గంలో పదవులు తీసుకున్న ప్రతి ఒక్కరు, అది చిన్న పదవి కావచ్చు, పెద్ద పదవి కావచ్చు, ప్రతి ఒక్కరు ప్రమాణ స్వీకారం ఖచ్చితంగా చేసి తీరాలి. ప్రమాణ స్వీకారం ప్రమాణం చేసినట్లుగానే పార్టీకి పని చేయాలి అనే ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. కాబట్టి మీ అందరూ ఒకటి గమనించండి, తెలుగుదేశం పార్టీ ఎప్పుడైతే పుట్టిందో ఆ రోజు నుండి పేద ప్రజలకి అన్నం, కడుపులో అన్నం దొరికింది, పేద ప్రజలకి ఇల్లు వచ్చింది, పేద ప్రజలకి చదువు వచ్చింది, పేద ప్రజలకి అభివృద్ధి వచ్చింది. ఒక్కసారి తెలుగుదేశం పార్టీకి ముందు పరిపాలన చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇన్ని సంవత్సరాలు పరిపాలన చేసి చేసింది. కానీ పేద మన గిరిజన ప్రాంతంలో ఏ ఒక్క సమస్య కూడా పరిష్కారం చేయలేదు. పేదవాళ్ళకి ఇల్లు లేదు, తినడానికి తిండి లేదు, వేసుకోవడానికి బట్టలు లేవు. అలాంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ పంతొమ్మిది వందల ఎనభై రెండులో పుట్టింది. ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఏ రోజు అయితే ముఖ్యమంత్రి గారు ఎన్టీ రామారావు గారు అయ్యారో ఆ రోజు నుండి మన పేదల బతుకుల్లో వెలుగు వచ్చింది. పేదలకి ప్రతి డిపో వచ్చింది, ప్రతి ప్రతి పంచాయతీకి డిపో వచ్చింది. దాని ద్వారా రెండు రూపాయలు కిలో బియ్యం పెట్టి పేదవాడికి ఆకలి తీర్చిన పార్టీ ఏదైనా ఉందంటే తెలుగుదేశం పార్టీ ఉన్నాం. కాబట్టి మీరు ఒకటే మేము చెప్పేది, మీరు కొత్తగా పదవులు, కొత్త కమిటీ ఏర్పా నియోజకవర్గంలో పార్టీ బలోపేతం కావాలని ఈ సందర్భంగా మీ అందరినీ కోరుతా ఉన్నాను. పార్టీ బలోపేతం ఎట్లా అవుతుంది? మీరు నిత్యం ప్రజల్లో టచ్లో ఉండాలి, ప్రతి ఇంటింటికి తిరగాలి, ప్రతి ఇంటింటికి తెలుగుదేశం జెండా ఎగరవేయాలి. వా ఆ ఇంట్లో ఆ ఇంటికి సంబంధించిన సమస్యలు మనం పరిష్కారం చేయాలి. ఆ ఇంటి వాళ్ళని మనం సభ్యులుగా చేర్పించాలి. ఆ ఇంట్లో మనం సభ్యులుగా ఉంటేనే ఆ ఇంటిలో తెలుగుదేశం జెండా ఎగురుతుంది. అలాగే జరగాలి అంటే ఆ ఇంటికి సంబంధించిన సమస్యలు మీ ద్వారా పరిష్కారం అవ్వాలి. ఆ ఇంటికి వెళ్ళండి, తెలుగుదేశం ద్వారా నేను లబ్ధి పొందిన, నా సమస్య పరిష్కారం అయింది అని వాళ్ళు గుర్తెరిగి మన పార్టీకి రావడానికి వాళ్ళు సిద్ధపడతారు. వాళ్ళ ఇంట్లో మన జెండా ఎగరవేయడానికి ఒక అవకాశం ఉంటుంది. అంతిమంగా ఆయా గ్రామాల్లో, ఆ ప్రాంతాల్లో మన పార్టీ బలోపేతం అవడానికి ఒక అవకాశం ఉంది. కాబట్టి మీకు దొరికినటువంటి ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం పరిచి పార్టీ బలోపేతం చేయడానికి ప్రతి ఒక్క పదవి పొందినటువంటి ప్రతి ఒక్కరు మీరు క్షేత్రస్థాయిలో సమస్యల కోసం, సమస్యల పరిష్కారం కోసం మీరందరూ కష్టపడాలని, కృషి చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. సమస్యలన్నీ తీసురండి, చేస్తాం. మా ద్వారా అవ్వకపోతే ప్రభుత్వం మాది ఉంది, మేము పెద్దల దృష్టికి తీసుకెళ్ళి, మినిస్టర్ దృష్టికి తీసుకెళ్ళి అక్కడ పరిష్కారం చేపిస్తాం. ఎక్కడ మీ విలువ కానీ మీ గౌరవం కానీ, మనకు పార్టీ పార్టీ ముఖ్యం, పార్టీ నిర్మాణం ముఖ్యం, పార్టీ బలోపేతం ముఖ్యం. ఎప్పుడైతే పార్టీ బలోపేతం అవుతుందో మనం ఏ క్యాండిడేట్కి నిలబెట్టినా నూటికి నూరు శాతం గెలిచే అవకాశం ఉంటుంది. త్వరలోనే దాంట్లో దృష్టిలో పెట్టుకుని ప్రతి పంచాయతీలో మన కా పార్టీ జెండా ఎగరవేసే విధంగా ప్రతి పంచాయతీకి సర్పంచ్లు గెలిపించాలి, ఎంపీటీసీలు గెలిపించాలి, జెడ్పీటీసీలు గెలిపించాలి, ఎంపీపీని గెలిపించాలి. ఆ దిశగా మనమందరూ కష్టపడాలని, ఆ దిశగా మీరందరూ ఈ ఉన్న తక్కువ కాలంలో పనిచేయాలని సందర్భంగా తెలియజేస్తూ, సర్పంచ్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు గెలిపించి ఇదిరా మా సత్తా, మేము గెలిపించే పదవి ఇచ్చినందుకు మా పంచాయతీలో, మా కాన్స్టిట్యూన్సీలో మేము గెలిపించామని మీరు నిరూపించుకునే సమయం చాలా దగ్గరలో ఉంది. కాబట్టి మీరు నిరూపించుకోవాలి. మీ సత్తా, మీ పనితనం నిరూపించుకుంటే రాబోయే రోజుల్లో మీ పని, మీ మీ మీరు మాకు అప్పగించేటువంటి ప్రతి పని మేము చేసి పెట్టడానికి మేము సిద్ధంగా ఉన్నామని సందర్భంగా తెలియజేస్తూ, మీరు, మేము సీనియర్లు అందరు కలిసి ఒకే తాటి మీద మనం పనిచేసి ఎటువంటి వర్గ విభేదాలు లేకుండా పార్టీ కోసమే మీరందరూ పని చేయాలని ఈ సందర్భంగా మరొకసారి మీ అందరినీ కోరు కోరుతూ, మనకు లోకేష్ అన్న గారు మన రాష్ట్రం కోసం, ఈ రాష్ట్రంలో ఉన్న యువత కోసం ఏ రకంగా రాత్రి పగలు కష్టపడుతున్నారో ఒక్కసారి మనం గమనించుకోవాలి. డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో పైబడిన ఒక యువకుడిలాగా మన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులు, గౌరవనీయులు, ఆయన ఏ రకంగా రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్ర ప్రజానీకం కోసం ఏ రకంగా కష్టపడుతున్నారో ఒక్కసారి మనం గమనించుకోవాలి. వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని మనం కూడా కష్టపడి మన ప్రజల కోసం, మన ప్రజల సమస్యల కోసం మనం కూడా కష్టపడి ప్రజలకు దగ్గరై నిత్యం.